కలెక్టర్ గారు, మీరిద్దరూ ఈ రెండు జిల్లాలకి సంబంధించిన అధికారులు. అంతేకాదు, ఎంతో కాలంగా ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కాకుండా ఉన్న అధికారులు కూడా మీరే. అది ఎందుకో మీకు తెలుసు, నాకు తెలుసు. ఏమంటారు?
అదేంటి సార్, మిమ్మల్ని కాదంటే ఈ గవర్నమెంటే పడిపోతుంది.
ముఖ్యంగా ఇప్పుడు మిమ్మల్ని పిలిపించిన కారణం ఏమిటంటే, గవర్నమెంట్ రైతులకు ఇవ్వబోయే రుణాలు మా సెక్రటరీ ఒక లిస్ట్ ఇస్తాడు, దాని ప్రకారం పంచిపెట్టండి.
ఇవి ముఖ్యంగా పేద రైతులకు ఇవ్వాలని గవర్నమెంట్ ఇస్తున్నది కదా, ఇబ్బంది అవుతుందేమో సార్.
మాకే నీతులు చెప్తున్నారా? దేశం మారిపోయిందన్నమాట. కానీ ఈ కేశవరావు మారలేడు, మారడు, గుర్తుంచుకోండి.
అలాగే సార్, మీరు చెప్పినట్టే చేస్తాం.
ఏదో డ్యూటీ ప్రకారం అన్నాం అంతే సార్.
డ్యూటీ కోసం సిన్సియర్గా బ్రతకటం కంటే మీ బ్రతుకుల కోసం మా మనుషులుగా బ్రతకటం మీకు చాలా ముఖ్యం. అర్థమైందా? వెళ్ళండి.
ఏదో భగవంతుడి దయ వల్ల మనం గొప్ప స్థితిలోనే ఉన్నాం. ఇంకా ఎందుకండి నేల మీద గింజలు నాలుకతో అద్దుకున్నట్టు మీకు గొడవలు?
చూడు, పేదవాణ్ణి ఇంకా పేదవాణ్ణి చేసినప్పుడే గొప్పవాడు గొప్పవాడుగా ఉంటాడు. వాడు పెరిగితే మనకాళ్ళు పట్టేదెవరు, మన మూటలు మోసేదెవరు? అప్పుడు వాళ్ళకి మనకి తేడా ఏమిటి? ఒక్కటి గుర్తుంచుకో, ఇది మా తాతల కాలం నుంచి మేం పాటిస్తున్న శిలాశాసనం. ఎంత మనం డబ్బు గలవాళ్ళమే, కానీ ఆ డబ్బు దాచుకున్నప్పుడే మనకి గౌరవం. డబ్బు ఖర్చు చేయటం నాకు ఇష్టం ఉండదు. అది తెలిసి కూడా మళ్ళీ మళ్ళీ అడగడంలో నీ ఉద్దేశం? అలాగా నీ మొండితనం నా దగ్గర పనికిరాదు. డబ్బు ఖర్చు పెట్టడం నీకు సరదా కావచ్చు, కానీ దాని విలువ నాకు తెలుసు. నీకు పైసా కూడా ఇవ్వను. ఇదివరకు అనేక సార్లు చెప్పాను, ఇప్పుడు ఆఖరిసారిగా చెప్తున్నాను.
నా కర్మకాలి మీ బిడ్డగా పుట్టాను. మామూలు మనిషిగా పుట్టుంటే నాకు ఈ ఖర్చులతో అవసరం లేదుగా. I want money, I want money.
నువ్వు అరిచి గీ పెట్టినా సరే నా నిర్ణయం మారదు.
ఎలా ఇవ్వరో చూస్తాను. ఇచ్చేదాకా అన్నం నీళ్లు మానేసి ఇక్కడ మారి చేస్తాను.
అబ్బబ్బబ్బబ్బా, మీ తండ్రి కూతుళ్ళు ఇద్దరి మధ్య చచ్చిపోతున్నానే బాబు. ఆయనలాంటి మొగుడు మీలాంటి కూతురు దొరుకుతుందనే కాబోలు మా పుట్టింటి వాళ్ళు పోతూ పోతూ నాకు కొంచెం డబ్బిచ్చిపోయారు. నేనిస్తానుగా.
I love you mummy.
జయమ్ము నిశ్చయమ్మురా, భయమ్ము లేదురా, జంకు బొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా, భయమ్ము. అమ్మా కర్మ, పొద్దున్నే ఎవరి మొహం చూశానయ్యో.
ఏయ్, నువ్వు మనిషివా దున్నపోతువా? రోడ్డు మీద సైకిల్ నడపడం ఇలాగేనా? బోల్.
బోలా గీలా, కళ్ళు మూసుకుని కారుతో గుద్దేసి నన్నే దబాయిస్తావేంటి?
అదృష్టవంతుడివి, బ్రతికావు. అసలు ఇలాంటి డొక్కు సైకిల్ తొక్కుతున్నందుకు నిన్ను బొక్కలో తోయించొచ్చు తెలుసా?
ఇదిగో మాటలు జాగ్రత్తగా రాని. నాది డొక్కు సైకిలా, మొన్ననే ఓవరాలింగ్ చేయించా, నైన్టీన్ ఫార్టీ మోడల్, ఇప్పుడు ఇండియాలో దొరకదు.
పోనీలే వేలక, అతనితో మనకెందుకు?
ఏయ్ ఆగు, ఊరికే పోనిస్తానా? నా సైకిల్ బెండ్ అయిపోయింది, బట్టలని పాడైపోయాయి. చూడు మోచే ఎంత కొట్టుకుపోయింది.
ఏ ఏడోకు, ఇదిగో
ఐదు వందల పాతిక పాతిక యాభై వంద చాలు. ఇవిగో.
ఏయ్, మళ్ళీ మాట్లాడితే వెయ్యిచ్చు కొడుతుంది, తీసుకో.
కొండ ముచ్చులు.
ఏయ్, అలకెవరనుకుంటున్నావు? ఎక్స్ మినిస్టర్ రావు బహదూర్ దుగ్గిరాల కేశవరావు గారు కూతురు.
దుగ్గిరాల కేశవరావు, బొంగరాల అప్పారావు. ఎవరి కూతురైతే ఏంటి, కళ్ళు మూసుకుని గుద్దాడువేనా? ఈసారి దొరకని చెప్తాను.
ఏనైనా అప్పుడే ఇంటికి వచ్చేసావంటే అవుటింగ్లోనే ఉండలేకపోయావా?
చెల్లెమ్మకు కోపం వచ్చినట్టుంది.
రాదో మరి, ఇవాళ ఏకాదశి వచ్చి తలంటుతానని చెప్పానా, ఈలోగా వెళ్ళిపోతావా?
ఓహో, అదా సంగతి. నీతో చెప్పకుండా వెళ్ళానా, అందుకే నన్ను కారు వచ్చి గుద్దేసింది.
బాబు, నేను అదుపులో పెట్టలేకపోతున్నాను. త్వరగా పెళ్ళాన్ని తెచ్చుకున్నావు అంటే నేను హాయిగా కూర్చుని ఏదో అ ఆ ఈ ఏబిసిడి అనుకుంటాను. సిగ్గు ఒకటి. ఎప్పుడు పెళ్ళి చేసుకుంటావు చెప్పు?
పెళ్ళంటే కిరాణా కొట్టుకెళ్ళి మిఠాయి కొనుక్కోవడం అనుకున్నావమ్మా, జూకెళ్ళి పెద్ద ఏనుగును కొనుక్కున్నట్టు.
ఆ
ఆ నాకు ఆకలిస్తుంది, వెళ్ళి ఫోన్ చేద్దామా?
ఏమిటమ్మా మ్యాటరు, అంత దూది ముందేసు కూర్చున్నావు?
వచ్చే శుక్రవారం రోజు మన ఇంట్లో లక్షొత్తుల్లో ఉందిగా.
అన్నయ్య,
ఏమిటి మ్యాటర్? ఏమిటిది?
జాస్మిన్ స్ప్రే రేటు వెయ్యి రూపాయలు, మేడ్ ఇన్ ఇంగ్లాండ్. ఇప్పుడు ఇవ్వక్కర్లేదు, వచ్చే నెల తీర్చుకోవచ్చు.
అమ్మయ్యా,
ఏమండి, బంగారం రేటు పావులా పడిపోయిందట.
ఏమిటి మ్యాటరు? పావలా కాకపోతే అర్ధ రూపాయి పడిపోయి మనకేమిటి నష్టం? మనదేమన్నా బంగారు వ్యాపారమా?
నా వడ్డాణానికి అర కేజీ చాలట.
అర్ధ కేజీ ఏమిటి, పూర్తి కేజీయే చేయించు. గర్భవతివి కదా, మొక్కరాడు పుడితే మువ్వలు మొలతాడు మురుగులు చేయించవచ్చు. ఆడపిల్ల అయితే అన్ని ఆభరణాలు చేయించవచ్చు.
చాలండి వెటకారం, కార్యం గదిలో చేయిస్తానన్నారని అడిగాం.
మాయా,
ఏమిటి ఏమిట్రా నీ మ్యాటరు?
నీ ఊపిరితిత్తుల్ని ఒత్తులుగా చేసి వెలిగించే ఒక తల్లి, నీ నెత్తురిని అత్తరుగా పూసుకునే ఒక చెల్లి, నీ చెమటని వడ్డానంగా చుట్టుకునే ఒక భార్య, వీళ్ళందరి దురాగతాలని ఖండిస్తూ.
అప్పు చేసి ఓ డప్పు కొనిస్తే అది వాయించుకుంటూ వీధులమ్మడి తిరిగే ఓ మేనల్లుడు, అది ఈ కొంప తాలూకు మ్యాటర్.
అట్ట ఆంజనేయులు బోల్.
అవునమ్మా, కూర్చోండి. ఇంతకీ మీరు?
రేపు పిక్నిక్ ఆర్డర్ ఇచ్చిన పార్టీ మేమే.
ఓహోహోహో, అలాగా. నైసర్గిక స్వరూపాలన్నీ బాగున్నాయి. ఏం చేస్తుంటారమ్మా మీరంతా?
ఏం చేయాలనుకుంటే అది చేస్తాం, నీకెందుకు?